Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో తహసీల్దార్ కార్యాలయంలో గత సంవత్సరం నుంచి రెవెన్యూ అధికారిగా విధులు నిర్వహిస్తున్న సోమశేఖర్ రెడ్డి సాధారణ బదిలీలో మడకశిరకు బదిలీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయనను సన్మానించిన మండల తహసీల్దార్ మారుతి ప్రసాద్, కార్యాలయ సిబ్బంది తదితరులు.
నేను ఇక్కడ పనిచేసిన కాలంలో విఆర్ఓ సర్వేలు అంతా బాగా నాకు కోఆపరేట్ చేసి అర్ధరాత్రిలో ఫోన్ చేసినా కూడా అనిల్ కానీ, అశోక్ కానీ, సల్మాన్ కానీ, కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ ఫోన్ చేసి అర్ధరాత్రిలో ఫోన్ చేసినా సరే సార్ మేము చేస్తాము. 12 గంటలకు ఫోన్ చేసినా కూడా ఆర్డీఓ సార్ ఫోన్ చేసినా, మేడం సార్ ఫోన్ చేసినా వీళ్ళు చెప్తే 12 గంటల కానీ వాళ్ళు రెడీ సార్ మేము చేస్తాం సార్, కంప్లీట్ చేస్తాం సార్ చెప్తాను. చంద్రకళ కానీ, లక్ష్మీనరసింహ కానీ అందరికీ తహసీల్దార్ సార్ నేను చూసిన విఆర్ఓ కన్నా అంతే, ఫ్రెండ్ కన్నా చెప్తారు ఏమైనా కానీ ఒక ఫ్రెండ్కి ఎట్లా చెప్తారో అట్లా చెప్తారు. ఆ సార్తో పనిచేసిన వాళ్ళని నా అదృష్టంగా భావిస్తున్నాను. దానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. అట్లా మా విఆర్ఓకి, విలేజ్ సర్వర్లకి అందరికీ.
చాలా రోజుల పాటు మనకు ఉన్న పరిస్థితులు, కోర్టు కేసులు ఇవన్నింటినీ కూడా పాపం మనకి సోము అనుభవం వల్ల కొద్ది రోజులు నెట్టుకు రాగలిగినాము. గడిచిన 3 రోజులు కూడా పాపం ఈ మన ఆఫీస్ వెనకాల ఉండే ఈ హౌస్ సైట్స్ వీటన్ని దాని మీద కూడా పాపం హైకోర్టులో 3-4 రోజులు ఉండి ఈరోజే వచ్చినాడు. కానీ అక్కడ స్టాఫ్ లేకపోవడం, అక్కడ ఫ్రీ హోల్డ్ అనేది పూర్తిగా వెనకబడి ఉండడంతో ఆ మండలంలో ఎవరు లేరనే ఉద్దేశంతో ఖచ్చితంగా కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో అక్కడ పని జరగడం లేదు అనే ఉద్దేశంతో సోమును రిలీవ్ చేయాల్సి వచ్చింది. ఏదేమైనప్పటికీ సోముతో ఒక 4 నెలలు మేమందరం కూడా కలిసి పనిచేసినాము. చాలా ఒబీడియంట్గా బాగా మంచిగా పనిచేసినాడు. ఏదైనా కూడా ఏ సమయంలో ఫోన్ చేసినా, ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఖచ్చితంగా దానికి స్పందించి ఏమున్నా కూడా తీసుకు.